శుభోదయం, అందరికీ నమస్కారం. ఆది శంకరుల వారి జీవిత చరిత్ర రోజు రోజుకు మలుపులు తిరుగుతూ ఉంది. ఈరోజు కూడా మనము అతని అద్భుత రచనలలో ఒక్కటి భగవద్గీతా భాష్యం. శ్రీమద్ భగవద్గీత కురుక్షేత్ర రణరంగములో అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి కోరి కోరి అడిగి విన్నాడు. ఆ భగవద్గీత శ్రీమద్ శంకరాచార్యుల వారు దాని భాష్యము, దాని గురించినటువంటి అర్థము, అంతరార్థాన్ని, గొప్పదనాన్ని వివరించేంత వరకు ప్రపంచానికి తెలియదు. అంటే 8వ శతాబ్దములో ఆయన 16 ఏళ్ల వయసులో రచించినటువంటి గీతా భాష్యం అద్భుతమైనది. అంతవరకు మన భారతీయులకు సనాతన ధర్మములో భగవద్గీత అనే దాని గురించిన విషయము కానీ మహత్యము కానీ తెలియదు. ఆయన భాష్యం చదివిన తర్వాత ప్రజలందరికీ, అంటే ఆధ్యాత్మిక ఆసక్తి కలవారందరికీ భగవద్గీత యొక్క గొప్పతనం తెలిసింది. అంటే 10వ శతాబ్దము నుండి భగవద్గీత ప్రచారంలోకి వచ్చింది. ఎవరి వల్ల? మన ఆది శంకరుల వారు కారణ జన్మల వల్ల భగవద్గీత మనకు అందింపబడింది. ఆనాటి నుండి భగవద్గీత ప్రపంచమంతటా వ్యాప్తి చెందుతూ ఉంది. ప్రపంచ మేధావులందరూ కూడా భగవద్గీత పారాయణాన్ని చేస్తున్నారు. దాని మహత్యము, దాని గొప్పదనాన్ని, అర్థాన్ని, అంతరార్థాన్ని తెలుసుకోగలుగుతున్నారు. శుభం భూయాత్. అందరికీ మరొక్కసారి నమస్కారం.